Hi friends, welcome to our channel. గౌతమ్ని మహాలక్ష్మి కోపడుతూ ఉంటుంది. నీ వల్ల నాకు అసలు టెన్షన్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉంటున్నావు నువ్వు అని కోపడుతూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అంటాడు, కూల్ మామ్ కూల్, నేను ఎలాంటి వాడినో నీకు తెలియదు. ఇప్పుడు చూడు, నేను నా ఫింగర్ ప్రింట్స్ని వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్తూ ఉంటాడు. వాట్, ఇచ్చావు కదరా వాళ్ళకి ఫింగర్ ప్రింట్స్ని అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. చూస్తావా ఇప్పుడు అని చెప్పి తన చేతికి ఉన్న ఒక లేయర్ లాంటిది పీకి పడేస్తూ ఉంటాడు. అది అసలు ఫింగర్ ప్రింట్స్ని నేను ఇవ్వలేదు మామ్, ఇది చేతికి అంటించేసుకున్నాను కాబట్టి నా ఒరిజినల్ ఫింగర్ ప్రింట్స్ దొరకవు వాళ్ళకెప్పటికీ. నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పాను కదా, అప్పుడు ఈ పని చేశాను మామ్ అని చెప్పడంతో మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇంత తెలివితేటలు నీకెలా వచ్చాయిరా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. నేను ఎవరి కొడుకుని మామ్, the great Mahalakshmi కొడుకుని, నీ తెలివితేటలే నాకు వచ్చాయి అని చెప్తూ ఉంటాడు. ఇలాంటివి నేను ఎప్పుడు చేయలేదురా అని అంటుంది మహాలక్ష్మి. నేను ఎన్నో చేసి వచ్చాను మామ్, నువ్వేం కంగారు పడకు, ఇంతటి సామ్రాజ్యాన్ని నేను కూల్చేస్తానా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సరే, ఇంకా మిథున వస్తుంది. మిథునకి ఇంట్లో జరిగే విషయాలు కానీ సీత గురించి ఏమీ తెలియకుండా జాగ్రత్త పడు అని చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వెళ్ళిపోవటంతో గౌతమ్ అయితే, అబ్బా మిథున my darling, నువ్వు వచ్చేస్తున్నావా అని చెప్పి తెగ మురిసిపోతూ ఉంటాడు. ఇక మిథున వస్తూ ఉంటుంది. లోపలికి కారులో నుంచి దిగగానే సాంబన్న ఎదురవుతాడు మిథునకి. మిథునని చూసి, సీతమ్మ సూపర్గా ఉన్నారమ్మా, అచ్చు బాంబే హీరోయిన్ లాగా ఉన్నారు, ఇంత ఇలా వెళ్ళి అలా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసారేంటమ్మా, ఏదైనా సినిమాలో ఆఫర్లు వచ్చాయా మీకు అని అడుగుతూ ఉంటాడు ఆశ్చర్యంగా. మీరు చీర కట్టినా బాగున్నారు, ఇలాగా ఇలాంటి డ్రెస్సులు వేసినా బాగున్నారమ్మా, సూపర్గా ఉన్నారు అని చెప్పటంతో కావాలని ఇక సీత మిథునలాగా యాక్ట్ చేయాలి కాబట్టి సాంబన్నని చెంప పగల కొడుతుంది. ఏంటమ్మా అలా కొట్టారు అని అడుగుతూ ఉంటాడు సాంబన్న. సీత ఎవర్రా, సీత కాదు నేను మిథునని అని చెప్తూ ఉంటుంది. మీరు మా సీతమ్మలానే ఉన్నారు అని అంటూ ఉంటాడు. నేను సీతలాగా ఉండటం కాదు, నాలానే సీత ఉంది, ఏదో కొంచెం పోలిక ఉన్నంత మాత్రాన ఇద్దరం ఒకటి అయిపోతామా? సీత వేరు మిథున వేరు, ఇంకొకసారి ఇలా అన్నావంటే ఊరుకునేది లేదు అని చెబుతూ ఉంటుంది మిథున. నన్ను క్షమించండి అమ్మా, క్షమించండి, పొరపాటు పడ్డాను అని చెబుతూ ఉంటాడు. పైనుంచి మహాలక్ష్మి అర్చన ఇదంతా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అందుకని మిథున ఇలాగా సాంబన్నని కొడుతూ ఉంటుంది.
సాంబన్న నన్ను క్షమించు సాంబన్న, తప్పట్లేదు నాకు నిన్నిలా కొట్టక అని మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ శివకృష్ణ ఇంటికి వెళ్తున్నప్పుడు సీతని అక్కడ రేవతి ఇంట్లో దింపేసి ఫోన్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. జీప్లో ఎక్కడా కనిపించదు. అయ్యో మహాలక్ష్మి ఇంట్లో వదిలేసినట్టున్నాను ఫోన్ని, వెంటనే వెనక్కి వెళ్ళి ఫోన్ తీసుకురావాలి అంటూ మళ్ళీ మహాలక్ష్మి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు శివకృష్ణ. ఇక అక్కడ మహాలక్ష్మి తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. అర్చనని హారతి పళ్ళెం తీసుకురమ్మంటుంది. మిథున వెయిట్ అంటూ గుమ్మం దగ్గరే ఆపేసి హారతి ఇస్తూ ఉంటుంది. What is this అని అడుగుతూ ఉంటుంది మిథున. ఇది హారతి ఇవ్వటం అని చెబుతూ ఉంటాడు గౌతమ్. ఇదంతా అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిథున. అవసరమే, నువ్వు ఇంటికి ఫస్ట్ టైం వస్తున్నావు కదా అందుకనే అని దిష్టి తీసి బొట్టు పెట్టి కుడికాలు లోపలికి పెట్టి రమ్మని చెబుతూ ఉంటారు. ఇకప్పుడు మిథున లోపలికి వస్తుంది. ఇంటిని ఏదో కొత్తగా చూస్తున్నట్టుగా చూస్తూ ఉంటుంది మిథున అంతా. వెనకతలే గౌతమ్ మిథునని చూసి తెగ మురిసిపోతూ ఉంటాడు. నా డార్లింగ్ అంటూ వెనకాతలే తిరుగుతూ ఉంటాడు మిథున వెనకాల. ఇక ఇంతలో మీ హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది అని చెప్తూ ఉంటుంది మిథున. Thank you అని చెప్పడంతో మహాలక్ష్మి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. మిథున నీకు నచ్చిందా, నువ్వు ఈ ఇంట్లోనే ఉండిపోవచ్చుగా అని అడుగుతూ ఉంటాడు. కాసేపు మిథునని బ్రీత్ తీసుకొనివ్వరా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గిరిని చూసి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. అర్చన మా ఆయన గిరి అని చెప్పటంతో ఇక గిరి అంటాడు, నేను మీరందరూ చెప్తుంటే ఏమో అనుకున్నా, అచ్చు సీతలానే ఉంది అని చెబుతూ ఉంటాడు గిరి కూడా. ఇక అప్పుడు గోడ మీద ఉన్న రామ్ సీతల పెళ్లి ఫోటోని చూస్తుంది మిథున. అది చూసి తనే నా సీత, అచ్చు నాలానే ఉంది అని చెబుతూ ఉంటుంది. అవును నీలానే ఉంది, కానీ నీకు తనకి అసలు పొంతనే లేదు, చాలా తేడా ఉంది మిథున, నువ్వు ఎక్కడా తను ఎక్కడా అని చెప్పి అర్చన కూడా అంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో అందరూ సీత గురించి బ్యాడ్గా చెప్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. అర్చన, గిరి, మహాలక్ష్మి, ఇటు గౌతమ్, మిథున సీత మమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెట్టింది, ఇంట్లో అందరినీ డిస్టర్బ్ చేసి వెళ్ళింది, రామ్ని చాలా డిస్టర్బ్ చేసింది అని చెప్పడంతో అవునా, అయితే ఈ ఫోటో ఇంకా ఇక్కడెందుకు అని గోడ మీద ఉన్న ఫోటోని తీసి ఒక్కసారిగా బయటికి విసిరేస్తుంది. ఇలాంటి ఫోటో డిస్టర్బ్ చేసిన వాళ్ళది ఇంట్లో ఉండకూడదు, చెత్త బుట్టలో ఉండాలి అంటూ విసిరేస్తుంది. రామ్ అప్పుడే వస్తూ ఉన్నప్పుడు సీత ఫోటో పట్టుకుంటాడు. ఇక కోపంగా what is this, ఏంటిది మిథున అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అని మిథున అడుగుతూ ఉంటుంది. సీత నాది ఫోటో ఎందుకు బయటికి విసిరేశారు అని అడగటంతో, మరి నిన్ను డిస్టర్బ్ చేసింది కదా, అలాంటి ఫోటోలు ఇంకా ఇంట్లో ఎందుకు, చెత్త బుట్టలో వెయ్యాలి కానీ అని మిథున అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరు, నీకు ఏం హక్కుంది అని అడుగుతూ ఉంటాడు.
నువ్వు గెస్ట్వి గెస్ట్ లాగా ఉండు అని కోప్పడుతూ ఉంటాడు. గెస్ట్కి ఇచ్చే మర్యాద ఇదేనా అని అడుగుతూ ఉంటుంది మిథున. మరి గెస్ట్ చేయాల్సిన పనులు ఇవేనా? నీకెందుకు? సీత గురించి మాట్లాడే హక్కు ఎవ్వరికీ లేదు అని చెబుతూ ఉంటాడు రామ్. అంటే సీత గురించి మేమే చెప్పాం మిథునకి అని మహాలక్ష్మి గౌతమ్ చెప్తూ ఉంటారు. సీత ఇక్కడ లేకపోవచ్చు, కానీ నా గుండెల్లో నా మనసులో ఎప్పుడూ సీత స్థానం అలానే ఉంటుంది. ఇంకొక్కసారి సీత గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడారు అంటే తప్పుగా అస్సలు క్షమించేదే లేదు అని రామ్ ఇంట్లో అందరికీ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. లోపల మిథున ఇది అంతా విని చాలా సంతోషపడుతూ ఉంటుంది. రామ్ మామకు బయట నేనంటే కోపంగా ఉన్నా లోపల నా స్థానం అలానే ఉందన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. గోడ మీద మళ్ళీ అదే ఫోటోని అక్కడ పెట్టేస్తూ ఉంటాడు. సీతని ఇంట్లో నుంచి పంపించేసి ఉండొచ్చు కోపంతో, కానీ సీత నా గుండెల్లో అలానే ఉంది, ఇంక ఎవ్వరికి స్థానం ఉండనే ఉండదు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక గౌతమ్ ఇల్లంతా చూపిస్తూ ఉంటాడు మిథునకి. కానీ ఇంతలో ఫోన్ వచ్చి పక్కకి వెళ్తాడు గౌతమ్. అప్పుడు రామ్ గదిలోకి వెళ్తుంది మిథున. ఇక మిథునని అలా రామ్ చూస్తూ ఉంటాడు. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎందుకు వచ్చారు నా రూమ్లోకి? రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మీ గుండెల్లో స్థానం ఇంకా సీతకి అలానే ఉంది కదా, మరి కోపంతో ఎందుకు పంపించేశారు? మరి తిరిగి ఇంటికి తీసుకురావచ్చు కదా అంత ప్రేమ ఉంటే అని మిథున ప్రశ్నిస్తూ ఉంటుంది. మీకు అనవసరం అదంతా అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏ మీరు అంత ప్రేమించినప్పుడు నమ్మకం లేదా? ఏం తప్పు చేసిందని పంపించేశారు అని అడుగుతూ ఉంటుంది మిథున. అదంతా నీకు అనవసరమని చెప్పాను కదా అని అనటంతో, మరి నా ప్రశ్నకు సమాధానం చెప్పండి, ప్రేమ అంటేనే నమ్మకం కదా, మరి ప్రేమ ఉన్న చోట నమ్మకం కూడా ఉంటుంది కదా, మీకు లేదా? మీకు అనవసరం, మీరు ఫస్ట్ గెట్ అవుట్ ఈ రూమ్లో నుంచి అని రామ్ తిడుతూ ఉంటాడు. నా ప్రశ్నకి ఇంకా సమాధానం రాలేదు, ముందు అది చెప్పండి. అంటే మీకు సీత మీద ప్రేమ లేనట్టే, నమ్మకం లేకపోతే అని చెప్తూ ఉంటుంది. ఇక రామ్ కోపడుతూ ఉండటంతో మిథున ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆలోచించండి అని చెప్పి ఇక మిథునని చూసి వెనకాతల నుంచి గౌతమ్ ఎలాగైనా మిథునని ఒంటరిగా ఉంది కదా హక్ చేసుకొని నా ప్రేమ గురించే చెప్పాలి అంటూ మిథున దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక మిథున గౌతమ్కి ఎలా బుద్ధి చెప్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్.